Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మనం ఓరుగల్లు కోట పార్ట్ టూని చూసాం కదండి. ఈ వీడియోలో పార్ట్ త్రీని చూద్దాం. పార్ట్ వన్లో చెప్పాం కదండి స్వయంభు దేవాలయం అని చెప్పేసి, ఇదే ఆ స్వయంభు దేవాలయము. యాక్చువల్గా అయితే మేము లోపలికి వెళ్ళి వీడియో తీసి చూపిద్దామని అనుకున్నాం, కానీ మేము వెళ్ళినప్పుడైతే మొబైల్ అలో చేయలేదన్నమాట. అందుకని లోపల వీడియో మేము తీయలేకపోయాము. ఇది బయట ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్ అనమాట. ఏకశిలా పార్క్ చిల్డ్రన్ పార్క్ అని ఉంది చూడండి ఒకసారి, ఏకశిలా చిల్డ్రన్ పార్క్ అని. ఈ పార్క్లో కూడా మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోట ఏంటంటే దీన్ని కుష్మహల్ అంటారు, షితాబ్ ఖాన్ కుష్మహల్ అని చెప్పేసి అంటారు, షితాబ్ ఖాన్ ప్యాలెస్ అని కూడా అంటుంటారు. ఈ ప్యాలెస్లో ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. బయట నుంచి అయితే చూసేసరికి పైకి ఎక్కడానికి అయితే మెట్లు కనిపిస్తున్నాయండి. పైకి ఎక్కడానికి మాత్రం అలో లేదు. ఇక్కడ కొన్ని శిథిలమైన విగ్రహాలు కూడా మనం చూడొచ్చు. లోపల ఎలా ఉంది అని అంటే ఇక్కడ వినాయకుడి విగ్రహము, బుద్ధుడి విగ్రహము, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విగ్రహాలు అనేవి మనం కోట లోపల చూడొచ్చు. ఇది కూడా ప్యాలెస్ అంటే చాలా విశాలంగా అయితే ఉందండి ఈ ప్యాలెస్. ఈ ప్యాలెస్లో ఇంకా మేము ఏం చూసాము అని అంటే ఆ కాకతీయుల కాలంలో వాడినటువంటి ఫిరంగులు అనేవి కూడా మాకు ఈ వీడి ఇక్కడ కనిపించడం జరిగింది. మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చు, కనిపిస్తుంది కదండి ఈ వీడియోలో. అవి ఆ కాలంలో వాడినటువంటి ఫిరంగి గుండ్లుగా మనము గుర్తించవచ్చు. ఇంకా ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి, అవి శిథిలమైన విగ్రహాలే. ఈ ప్యాలెస్ బయట నుంచి ఎలా ఉంది అంటే వీడియోలో చూస్తున్నారు కదండి, బయట నుంచి చూస్తేనైతే ఈ ప్యాలెస్ ఇలా కనిపిస్తుందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. చాలామంది ఈ ప్యాలెస్ను కూడా చూడడానికి వస్తూ ఉన్నారు. ఇంకా పక్కన ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్ అని చెప్పాం కదండి, ఏకశిల చిల్డ్రన్ పార్క్. ఆ పార్క్ లోపలికి అయితే మేము వెళ్ళాము. పార్క్ లోపల ముందుగా మనకు ఒక నందీశ్వరుడి విగ్రహం అనేది మనకు ఎదురుగా కనిపిస్తుంది. అక్కడ ఒక మర్రి చెట్టు అయితే ఉందండి. ఊడలు అయితే చాలా బాగా ఉన్నాయి, చాలా గ్రీనరీతో చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ. ఫస్ట్ అయితే వెళ్ళగానే అట్రాక్టివ్గా అయితే ఈ చెట్టు అనేది మనకు పిల్లలకి కనిపిస్తూ ఉందండి. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా రకాలైనటువంటి different different types of materials అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా వరకు అయితే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా ఉయ్యాల లాంటివి, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆట వస్తువులు అయితే మనం చూడొచ్చు. ఇంకా ఈ పార్కు పక్కనే ఒక కొలను అనేది ఉందండి. అక్కడ మనం బోటింగ్ కూడా చేసేందుకు బోట్స్ కూడా ఉన్నాయన్నమాట. మేము బోటింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ యాక్చువల్గా అయితే మేము ఆ బోటింగ్ చేయలేకపోయాము, ఎందుకంటే మాకు కొంచెం టైం సరిపోలేదు ఆ రోజు. ఇక్కడ చూస్తున్నారు కదండి పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి మెటీరియల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయో, ఉయ్యాలలు ఉన్నాయి. చాలామంది పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ పార్క్ని అయితే. ఇంకా ఈ పార్కులోనే పార్క్ అనేది ఒక కొండకు ఆనుకొని ఉంది.
పార్క్ అనేది కొండకు ఆనుకొని ఉంది కదండి. ఆ కొండపైకి ఎక్కాలంటే మెట్ల మార్గం ద్వారా పైకి ఎక్కొచ్చు. పైనుండి ఆ కొలని చూస్తే ఇలా ఉందండి ఆ వ్యూ. పైకి ఎక్కగానే ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉందండి. ఆ దేవాలయం లోపల ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఆ దేవాలయం దగ్గరికి వెళ్తుండగానే అదే విధంగా దేవాలయంతో పాటు ఒక బురుజు లాంటిది అయితే కనిపించిందండి. దాని పైకి ఎక్కి చాలామంది వ్యూస్ని చూస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే మనం దేవాలయం ఎలా ఉందో చూద్దాం లోపల. ఈ లోపల ఎలా ఉంది అంటే ఇక్కడ విగ్రహం అయితే ఏం కనిపించట్లేదు, కానీ గోడకి శివలింగం ఆ చిత్రాన్ని అయితే గీసి ఉంచారన్నమాట. ఆ గుడి యొక్క ప్రాంగణం అనేది ఇదే అండి. స్తంభాలు చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. కాకతీయుల యొక్క ఆ చిత్రకళ అనేది మనము కొట్టొచ్చినట్టుగా చూడడం జరుగుతుంది. గుడి లోపల నుంచి చూడగానే ఆ బురుజు అనేది మనకు పక్కనే కనిపిస్తూ ఉందండి. చాలామంది యాత్రికులు, పర్యాటకులు కూడా చూడడం జరుగుతూ ఉంది. మనం కూడా వెళ్ళి చూద్దాం పదండి. ఆ పైకి ఎక్కాలి అని అంటే ఇక్కడ లోపల నుండి మెట్ల మార్గం అనేది ఏర్పాటు చేసినట్టున్నారు. ఆ మెట్లు కనిపిస్తున్నాయి. ఈ మెట్ల ద్వారా మేము పైకి ఎక్కామండి. ఈ బుర్జు పైనుండే ఆ కాకతీయ రాజుల యొక్క సైనికులు శత్రువుల రాకను కూడా గుర్తించేవారని చెప్పుకుంటూ ఉంటారు. ఈ బుర్జు పైనుండి చూసినట్లయితే మనకు సిటీ కూడా మొత్తం కనిపిస్తూ ఉందండి. ఆ పార్క్ కానీ మనకు కోట యొక్క శిథిలాల అవస్థలో ఉన్న శిథిలాలు ఇట్లా కనిపిస్తున్నాయని చెప్పాం కదండి. అవన్నీ కూడా ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి చూస్తేనైతే వ్యూ అనేది చాలా బాగుంది. ఆ గుడి కనిపిస్తుంది, ఆ వాటర్ కానీ పార్క్ కానీ అవన్నీ మనకు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయులు చాలా అందమైన కట్టడాలను కట్టారన్నమాట. ఇక్కడ నుండి చూస్తే కోట యొక్క ద్వారాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి అన్నమాట. కోట చుట్టూ ఉన్న పెద్ద ప్రహారీ గోడ అయితే క్లియర్గా కనిపిస్తుందండి. ఇక మేము మెట్ల మార్గం గుండా కిందికి దిగేసామండి. మళ్ళీ పార్కుల నుండి బయటికి వెళ్ళేసాము. ఈ వీడియో ఖిలా వరంగల్ కోట యొక్క వీడియో అనేది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీలైతే మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.